ఈ రోజు ఉమ్మడి ఘట్కేసర్ మండలంలోని మాల సంఘాల నాయకులు దేశవ్యాప్త బంద్ పిలుపుకు ఘట్కేసర్ అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు సుప్రీంకోర్టు వెంటనే ఎస్సీ వర్గీకరణపై పునరాలోచించి రద్దు చేయాలని ఘట్కేసర్లో మేడ్చల్ జిల్లా మాల మహానాడు వైస్ ప్రెసిడెంట్ పడిగం ఆంజనేయులు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దళిత సంఘాల నాయకులు ఘట్కేసర్లోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరి ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొన్ని దుకాణాలను, ప్రభుత్వ పాఠశాలలను సైతం మూసివేయించారు. దీంతో భారత్ బంద్ విజయవంతమైంది. ఈ భారత్ బంద్ కార్యక్రమంలో గుమ్మడి మురళీమోహన్, యజ్జల రవి, గనుమల్ల మల్లేష్, పడిగం ప్రవీణ్, తాల్కా రాములు, కేతం రమేష్, బద్దం నాగరాజు, బద్దం శంకర్ గణేష్, ఎడ్ల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క జై భీమ్ అభినందన తెలియజేస్తున్నాను. ఈనాడు దేశవ్యాప్తంగా ఈ వర్గీకరణ పైన అన్ని రాష్ట్రాల్లో ఉన్న దళిత సోదరులందరూ దీన్ని పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానీ మన యొక్క తెలంగాణలో 59 కులాలు ఉన్నాయి. 59 కులాలలో ఒక మాల మాదిగల మధ్యన చిచ్చు పెట్టి ఇంకా 57 కులాలు ఎవరు వాళ్ళు అనేది కూడా 78 ఏండ్లు స్వతంత్రం వచ్చి కూడా వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఇంతవరకు వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా, కులం సర్టిఫికేట్ కూడా నోచుకోలేని దుస్థితిలో వాళ్ళు 57 కులాలు ఉన్నారు. ఈ 57 కులాలు మందకృష్ణ మాదిగ గారు కానీ ఈనాడు విభజించు పాలించు రాజకీయ నాయకులతోటి పబ్బం గడుపుకుంటందుకు ఈ వర్గీకరణ అనే అంశం మనం తీసుకొచ్చింది. ఎస్సీలలో ఒకటే నేను చెప్తున్నాం, దేశవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, ఎస్సీలలో ఎవరు టాలెంట్ ఉంటే, ఎవరి యొక్క శక్తి సామర్థ్యాలు ఉంటే ఆ టాలెంట్ తోటి మీరు ఉద్యోగం కానీ ఉపాధి కానీ అన్ని రంగాలలో మీరు పోటీ పడదని రాజ్యాంగంలో పొందపరిచారు. కానీ ఇది రాజ్యాంగం యొక్క విరుద్ధంగా ఇది ఒక అత్యున్నత న్యాయస్థానంతో ఒక కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కుట్రతోటి అయింది తప్ప ఇది పార్లమెంట్లో దీన్ని ఆమోదించాలి. పార్లమెంట్లో ఆమోదించడం కాకుండా కానీ మరి ఎన్నో రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల అభిప్రాయం తీసుకోండి. ఏ రాష్ట్రంలో అభిప్రాయం తీసుకోకుండా ఆ రాష్ట్రంలో ఉన్న ఇది విభజించు పాలించు అనేది ఈ పెద్ద ఎత్తున ఆనాడు నల్ల తెల్లదొరలు ఏం చేసిరో కానీ ఈ నల్లదొరలు అనేది ఇప్పటి కూడా మా క్యాస్ట్ సర్టిఫికేట్ తోటి కులం సర్టిఫికేట్ తోటి మేము బాగుపడలేము. ఈ భారతదేశంలో ఈ దళితులకు స్థానం లేదు, చిన్న చూపు చూస్తారు. ఎయిడ్స్ వ్యాధి ఉన్న ఆయనకి విలువ ఉన్నది కానీ దళితులకు ఇంతవరకు ఇలా కేంద్ర ప్రభుత్వాలను కానీ రాష్ట్ర ప్రభుత్వాలను కానీ నేను ప్రశ్నిస్తున్నా, ఎంతమందికి దళితులకు ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమందికి ఉపాధి కలిగించారు? మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్వేతపత్రము రిలీజ్ చేయండి. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఈనాడు వర్గీకరణ అంశం అనేది తీసుకొచ్చిర్రు. మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే ఇవాళ 6% మాలలకని 7% అనేది ఏంది ఇదంతా? ఉన్న 15%లా వాళ్ళు 57% కులంలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ ఉపకులాల పేర్లు కూడా ఈ నాయకులు దమ్ముంటే చెప్పమని ప్రెస్ సోదరులకు. వాళ్ళు ఎలాంటి వాళ్ళకు ఏమి, వాళ్ళకు వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళను పట్టించుకునేది ఏంది, వాళ్ళు దీన స్థితిలో దుర్భర జీవితాలు గడపడుతున్నారు. ఆ కులాల పేర్లు కూడా తెలివై అలాంటి వాళ్ళను ఎస్సీలో బిలో ప్రావర్టీగా దరిద్రానికి దిగువ ఉన్న వాళ్ళను పట్టించుకోకుండా ఈనాడు రెండు కులాల మధ్యన వీళ్ళు ఎదుగుతున్నారు, రాజకీయంగా ఆర్థికంగా ఎదుర్కొతున్నారు అని చెప్పి ఒక దురుద్దేశంతో విభజించి పాలించని ఒక నా ధోరణితోటి మా మధ్యన చిచ్చు పెట్టడము ఈనాడు మేధావులు కానీ, ఇలా జర్నలిస్టులు కానీ, ప్రతి ఒక్క లాయర్లు కానీ ఆలోచించాలి. ఇది పెద్ద ఎత్తున, ఇది దేశవ్యాప్తంగా, ఇది పార్లమెంట్లో కానీ అందరు ఎమ్మెల్యేలు కూడా ముక్త కంఠంతో ఈ మాల మాదిగల గురించి ఆలోచన చేయకండి. ఈ 57 కులాలలో దీన స్థితిలో దుర్భర జీవితాన్ని, దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ పైన వాళ్ళకు రిజర్వేషన్ నిజమైన రిజర్వేషన్ వాళ్ళకే అండి. ఈ మాలమాదిగలకు ఎందుకు 7%, 6%? ఇంతవరకు వాళ్ళు ఏ విధంగా ఉండ్రు, వాళ్ళ స్థితిగతులు ఏంది, వాళ్ళ మీద అధ్యయనాలు చేయకుండా ఇలా మా మధ్యన చిచ్చు పెట్టుకుంటా ఇలా నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీలు ఎంతమంది జనాభా ఉందనుకో, మేము సుమారు 27% ఉంది. మీకు ఎవరి తెలివితేటలు ఉంటే ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలో వచ్చిండండి. ఒక కులంతో రాలేడు, ఒక మతంతో రాలేడు. ఆయన ప్రపంచంలో పేరు తెచ్చుకుండు. ప్రపంచ మేధావుల్లో 5 మంది మేధావుల్లో ఒకటిగా వెలిగినడు. ఈనాడు ఒక అంటరాని వాడు ఈ దేశం యొక్క రాజ్యాంగం రాస్తుందని కూడా ఏ నాయకుడు కూడా కలలు కనలేడు. అందుకనే ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ శోభకు గురి చేస్తున్న ఈ మేధావులను కానీ, ఈ వర్గీకరణ చేసిన పెద్దలకు కానీ ఆత్మశాంతి, ఆత్మశుద్ధి, చిత్తశుద్ధి ఉంటే మీరు ఆలోచించుకోండి. కానీ మీరు దళితులకు ఏం చేస్తుర్రని మీరు రిజర్వేషన్ మమ్మల్ని డివైడ్ చేయడం కాదు, ఏం ప్యాకేజ్ ఇస్తున్నారు, ఏమి ఇస్తుర్రు, మాకు ఉద్యోగాలు ఇస్తుర్రా, ఉపాధి ఇస్తుర్రా, మాకు ఏ విధంగా ఇస్తుర్రు, మాకు ఇండ్లు ఇస్తుర్రా, కూడు గుడ్డ లేని దుర్భరమైన జీవితాల్లో గడుపుతున్న ఈ యొక్క 57 కులాల వాళ్ళను ఆలోచించవలసిందిగా మేధావులను కానీ, జర్నలిస్టులు కానీ, న్యాయవాదులను కానీ ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఈ 57 కులాల గురించి వాళ్ళు ఏ విధంగా 78 సంవత్సరాలైనా కూడా ఇంతవరకు కూడా ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ తోటి, ఇలా మాలమాదిగలు కూడా ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ తోటి గుండె మీద చేసుకోమను. ఎవరికైనా లబ్ధి పొందినరా? ఎవరైనా పొందినరా? నేను సభాముఖంగా చెప్తున్నా, ఎంతమంది ఉద్యోగాలు పొందినారు ఈ తెలంగాణలో కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ ఉపాధి పొందిర్రో ఛాలెంజ్ చేస్తున్నా, చెప్పండి. ఈ అంబేద్కర్ కాయ కానీ ఈ గ్రామంలో ఎంతమందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఇచ్చిర్రు? ఇవాళ మా మధ్యన చిచ్చు పెట్టుకుంటా విభజించే పాలించనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్తామని, పెద్ద ఎత్తున నిరసనలు ఉంటాయని అన్ని యూనివర్సిటీల్లో కానీ అన్ని విద్యా సంస్థల్లో కానీ మేధావులను, విద్యార్థులను అందరినీ చైతన్యం చేయవలసిన బాధ్యత మా యొక్క దళిత సోదరుల పైన ఉన్నది. ఈ పోరాటం ఇంతటితో ఆగది. పెద్ద ఎత్తున దీన్ని ఈ పోరాటానికి మేము నాంది కలుగుతామని ఈ సందర్భంగా ఇది ప్రారంభమే. ఇది ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, దళిత సోదరులందరికీ నా యొక్క ప్రత్యేకమైన జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, అంబేద్కర్.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ అంశంపై ఈరోజు భారత్ బంద్ జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. వర్గీకరణ వద్దనే అంశం మీద ఈరోజు ఈ ఘట్కేసర్ మండలంలో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము.
భారత రాజ్యాంగాన్ని ఏ పార్టీ అయినా సరే వచ్చే ప్రయత్నం చేస్తే ఓటు అనే హక్కు ద్వారా దాన్ని భూస్థాపితం చేస్తామని మేము హెచ్చరిక చేస్తున్నాము. ఎస్సీ వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అనే నినాదంతో మేము ఈరోజు ఈ ఘట్కేసర్ చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ వద్ద మేము నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. జై భీమ్, జై భీమ్.
జై మాలా, జై మాలా, జై జై మాలా, జై మాలా, జై మాలా. ఈరోజు దేశవ్యాప్తంగా మాల మహానాడు జాతీయ నాయకుల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా బంద్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పేరుతో ఎస్సీ కులాలను విడదీయాలని ఆ యొక్క సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పులో 7 న్యాయవాదులు ధర్మాసనంలో మాట్లాడినప్పుడు ఒక న్యాయవాది దానికి వ్యతిరేకంగా ఉండడం జరిగింది. దాని కారణంగా 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసిన మందకృష్ణ మాదిగ నేను ఎస్సీ వర్గీకరణ చేసిన అని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. ఆయన ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ రెండు కులాల మధ్య ఎస్సీ అనగానే మాల మాదిగ ఈ రెండు కులాలను విభజించి పాలించే హక్కు మరి ఎవరికి ఉన్నది? మా మాల మాదిగల మధ్యన చిచ్చు పెట్టడం మంచిది కాదు. ఇందులో ABCD వర్గీకరణ అని తీసుకురావడం జరుగుతుంది. ఈ ABCD వర్గీకరణలో మరి మాలో ఉన్నటువంటి 59 ఉపకులాలు ఉన్నాయి. మరి 59 ఉపకులాలకు కూడా మేలు అనేది కూడా జరగాలనేది మేము ఆశిస్తున్నాము. మాకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశము ఉపకులాలకు కూడా న్యాయం జరగాలని ఆశిస్తున్నాము. మా యొక్క నాయకులు మా యొక్క పార్లమెంటులో కానీ లేదా మరి రాష్ట్రాలలో కానీ ఉన్నటువంటి నాయకులు దీనిని ముక్తకంఠంతో ఖండించి మాలలకు న్యాయం జరిగే విధంగా పోరాడాలని ఈరోజు ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో 341 ఆర్టికల్ను పక్కన పెట్టేసి దానిని ముందుకు తీసుకురాకుండా ఆ యొక్క ఆర్టికల్ ద్వారా మరి ఏదైతే రాజ్యాంగంలో రాసిన 341 ద్వారానే ఈ యొక్క వర్గీకరణ చేయాలని మరి ధర్మాసనంలో ఆర్టికల్ ఉన్నది. కాబట్టి ఈ 351 ఆర్టికల్ను మనము ఇంప్లిమెంట్ చేయాలంటే పార్లమెంటులో రాష్ట్రపతి దానిని ఇంప్లిమెంట్ చేయాలి. అది చేసిన తర్వాత గవర్నర్ ఆమోద ముద్ర పొందాలి. అటు తర్వాతనే మరి రాష్ట్రాలలో ఉన్నటువంటి సీఎంలు దాని మీద వర్గీకరణకు అంగీకరించాలి. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ABCD వర్గీకరణ చేసిన అని చెప్పిండు. దానికి అనుగుణంగా అది మళ్ళా క్లోజ్ అయిపోయింది. మరి నేటి దినాలలో మందకృష్ణ మాదిగా మరి ఈ యొక్క వర్గీకరణ చేసినాడని సంతోషం వ్యక్తం చేస్తుండు. కానీ మా మాలల సోదరులకు మాకు న్యాయం జరగాలంటే మాకున్న రిజర్వేషన్లో మాలో ఉన్నటువంటి ఉపకులాలకు కూడా న్యాయం జరగాలని ఈ సందర్భంగా ఈ ఘట్కేసర్లో మా మాల సోదరుల తరఫున ఈరోజు మరి ఈ ఘట్కేసర్లో బంద్ ప్రకటించి మాకు సహకరించినటువంటి విద్యా సంస్థలు, ఆర్టీసీ వాళ్ళు, వ్యాపారస్తులు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క బంద్లో పాల్గొన్నటువంటి మా మాల సోదరులందరికీ నా యొక్క జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాల.
జై.